అది లేకపోతే ఇది లేకపోతే అని అనుకోవాల్సిన అవసరం లేదు. అంత లాలూచి పడ రమ్యారావుకు ఆ అవసరమే లేదు.
కవిత అరెస్టుపై అరెస్టు, జైలు జీవితం గడుస్తూనే ఉంది. రమ్యారావు బాధ వ్యక్తపరుస్తారా లేదంటే సానుభూతి వ్యక్తపరుస్తారా?
మహిళలకు కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధులలో మనం పని చేసుకుంటే బాగుంటుంది. ఆ పరిధులు దాటి బయటకు వెళ్తే గతంలో ఏమంటాం మనము, సీత గురించి లక్ష్మణుడు ఒక గీత గీస్తే పాపం బంగారు మాయలేడి మాయలవడి సీత బయటికి వస్తే సీత పరిస్థితి ఏం జరిగింది. ఇప్పుడు నీచుడి ప్రలోభంతో ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక మహిళకు ఈరోజు తిహార్ జైల్లో 5 నెలల నుంచి ఆ పరిస్థితి ఉన్నందుకు ఒక మహిళగా బాధపడతా, కుటుంబ పరంగా డెఫినెట్గా విభేదిస్తా. ఆ పని చేయాల్సిన అవసరం లేకుండే, ఎవరు ప్రోత్సహించినా ఎవరు ప్రలోభ పెట్టినా ఆ అవసరం లేదు.
కాంగ్రెస్ పార్టీలో సొంత మనుషులకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారన్న ఆరోపణని KTR రెగ్యులర్గా ప్రస్తావిస్తున్నాడు. ఏం చెప్పదలుచుకున్నారు?
అయితే తప్పేంటి? కాంగ్రెస్ పార్టీలో సొంత మనుషులకు, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకే కావచ్చు, ఎవరికైనా ఇస్తారు. మీలాగా అసలు తెలంగాణనే వద్దన్న దుర్మార్గులకు, పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళకైతే కాంట్రాక్ట్లు ఇవ్వలే కదా. ప్రాజెక్టులు కూలిపోయే పరిస్థితి మేమైతే చేస్తలేం కదా అట్లాంటి పరిస్థితి.
Harish Rao బీఆర్ఎస్ని విడిచి బీజేపీలో జాయిన్ అయ్యి తిరుగుబాటు చేస్తారని ఒకటి బయట టాక్.
రాజకీయ ఓనమాలు తెలియని హరీష్ను KCR డైరెక్ట్ మంత్రిని చేసిండ్రు. మంత్రిగా అయిన వాళ్ళకు ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది, ఇంకా ఇంకా ఎదగాలని ఉంటుంది. ఇంకా మా ప్రభుత్వం లేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాము, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నాకు ఈసారికి సిద్దిపేట ఎమ్మెల్యే చాలు అని అనుకోడు కదా. డెఫినెట్గా ఇంకా ఎదగాలని ఆయనకు ఉంటుంది కాబట్టి ఆయన రూట్ ఆయన చూసుకుంటాడు కదా.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నేతలందరూ కూడా కల్వకుంట్ల కుటుంబాన్ని తిడుతున్న పరిస్థితి. మీరు అదే కుటుంబంలో ఉన్నారు అంటే బాధగా అనిపిస్తుందా లేదంటే ఆ కుటుంబం పేరు ఉన్నందుకు కొంచెం ఇబ్బందిగా ఏమన్నా అనిపిస్తుందా?
కల్వకుంట్ల కుటుంబంలో నేను ఎందుకు పుట్టినా అని బాధపడాల్సి వస్తుంది. అంతకుముందు నేను కాంగ్రెస్లో ఉండి కల్వకుంట్ల వంశంలో నేను పుట్టినా కానీ పాకిస్తాన్లో బతికినట్టు బతికినా నేను. అంత ఇబ్బంది పెట్టిన అక్కడి నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు.